ముందరి ఎపిసోడ్లో నహుష చరిత్ర, కౌరవులు ఘోషయాత్రకు వెళ్ళటం వరకు చెప్పుకున్నాం. ఆ ఘోషయాత్రలో ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. పాండవులను అవమానిద్దామని ఘోషయాత్ర పేరుతో దుర్యోధనుడు, కర్ణుడు, శకుని, దుశ్శాసన అంతా కుటుంబాలతో సహా అడవులకు బయలుదేరారు. పేరుకి గోవుల లెక్కింపు విహారయాత్ర, అసలు కారణం పాండవులపై కుట్ర చేయడం. అందుకే పాండవులు నివాసం ఉన్న చోటే కావాలనే దుర్యోధనుడు తమ శిబిరాలు వేయించాడు. అదే సమయంలో ధర్మరాజు ఒక యాగం చేస్తున్నాడు. కౌరవులు రావడం పాండవులు చూశారు. అయితే వారిని పట్టించుకోలేదు. పాండవులు అరణ్యవాసం చేస్తున్న ద్వైతవనం గంధర్వులు నివసించే ప్రాంతం. వాళ్ళు దుర్యోధన సైన్యాన్ని ముందే హెచ్చరించారు. ఇది మా ప్రాంతం, ఇక్కడ శిబిరాలు నిర్మిస్తే మీకే ప్రమాదమని గంధర్వులు హెచ్చరించారు. కానీ దుర్యోధనుడు వినిపించుకోలేదు. అక్కడే శిబిరాలు వేసుకుని నానా హడావుడి చేయడం మొదలుపెట్టాడు. కాసేపు చూసిన గంధర్వులు ఇక కౌరవ సైన్యాలపై విరుచుకుపడ్డారు. కాసేపు కర్ణుడు వారిపై అస్త్రాలు ప్రయోగించి వారిని నిలువరించాడు. ఈలోపు గంధర్వుల రాజు చిత్రసేనుడు వచ్చాడు. అతని మాయల ముందు కర్ణుడి విద్య పనిచేయలేదు. గంధర్వులు కర్ణుణ్ణి కూడా చుట్టుముట్టారు. భయపడిన కర్ణుడు, దుశ్శాసన రథం మీద పారిపోయారు. అది కర్ణుడి వీరత్వం. దుర్యోధనుణ్ణి వదిలేసి ఎవరికి వారు పారిపోయారు. ఇక మిగిలింది దుర్యోధనుడు. అతన్ని గంధర్వులు బంధించి తాళ్లతో కట్టేశారు. నిజానికి కాసేపు ఆగితే గంధర్వుల చేతిలో దుర్యోధనుడు మరణించేవాడే. కాని దుర్యోధనుడి అనుచరులు పరుగు పరుగున ధర్మరాజు దగ్గరకు వెళ్లారు. దుర్యోధనుణ్ణి కాపాడాలని వేడుకున్నారు. మనం చేద్దామనుకున్న పని గంధర్వులే చేస్తున్నారని భీముడు నవ్వుకున్నాడు. కాగల కార్యం గంధర్వులే నెరవేర్చారన్న సామెత ఇక్కడి నుంచి వచ్చిందే. కాని ధర్మరాజు దుర్యోధనుణ్ణి రక్షించాలని నిర్ణయించుకున్నారు. ఎంత కాదనుకున్నా దుర్యోధనుడు తమ్ముడు. తమ మధ్య యుద్ధం వస్తే దుర్యోధనుడు శత్రువు. కాని ఇప్పుడు ప్రమాదంలో ఉన్నాడు. శరణు కోరాడు కాబట్టి అన్నగా కాపాడాలి అనుకున్నాడు. అన్న మాట మీద గౌరవంతో భీముడు అర్జునుడు వెళ్లారు. భీముడు అర్జునుడు రాగానే చిత్రసేనుడు తగ్గాడు. దుర్యోధనుణ్ణి వారికి అప్పగించాడు. అతణ్ణి ధర్మరాజు దగ్గరకు తీసుకువెళ్లారు భీమార్జునులు. ఇలాంటి చేతకాని సాహసాలు ఇంకెప్పుడు చేయొద్దని హెచ్చరించిన ధర్మరాజు దుర్యోధనుణ్ణి హస్తినకు పంపాడు. రాజ్యానికి వెళ్ళగానే కర్ణుడి మీదే దుర్యోధనుడికి మొదట కోపం వచ్చింది. పాండవులను ఇతను గెలవగలడా అనే సందేహం కూడా వచ్చింది. ఇంత బతుకు బతికి పాండవుల వల్ల ప్రాణదానం పొంది వచ్చాడు దుర్యోధనుడు. ఆ అవమాన భారంతో కుంగిపోయాడు. ఆత్మహత్య చేసుకుందామని అనుకున్నాడు. కాని శకుని కర్ణుడి మాటలు విని ఆగిపోయాడు. పాండవులు జూదంలో భార్యను కూడా ఓడి అరణ్యవాసం చేస్తున్నారని, వారి అవమానంతో పోలిస్తే నీదొక అవమానం కాదని అన్నాడు శకుని. అయితే పాండవులను ఓడించాలంటే మన బలం పెంచుకోవాలని దుర్యోధనుడు చెప్పాడు. తాను మరిన్ని రాజ్యాలు గెలిచి నీ చేతుల్లో పెడతానని కర్ణుడు చెప్పాడు. చెప్పినట్టే వంగ, కళింగ రాజ్యాలను గెలిచి దుర్యోధనుడికి అప్పగించాడు. ధర్మరాజు రాజసూయ యాగం చేశాడు కనుక దుర్యోధనుడు ఆ యాగం చేయకూడదు. అందుకే కర్ణుడు దుర్యోధనుడితో నారాయణ యాగం చేయించాడు.
ఆ యాగం చివరిలో కర్ణుడు గొప్ప ప్రతిజ్ఞ చేశాడు. ఆ ప్రతిజ్ఞ ఏంటంటే, అర్జునుణ్ణి సంహరించే వరకు కఠోర నియమాలు పాటిస్తానని అన్నాడు. ఈ దీక్షలో ఎవరేమడిగినా కాదనకుండా దానం చేస్తానన్నాడు. అలాగే సాత్విక ఆహారమే తీసుకుంటానని ప్రతిజ్ఞ చేశాడు. ఇక్కడి నుంచే కర్ణుడికి దానకర్ణుడు అని పేరు వచ్చింది. ఈ విషయం ధర్మరాజుకి తెలిసింది. అతను కంగారు పడ్డాడు. ఎందుకంటే అర్జునుడు ఎంత గొప్ప వీరుడైనా కర్ణుడికి సహజ కవచకుండలాలున్నాయి. వాటిని ఛేదించడం ఏ అస్త్రం వల్ల కాదు. అదే ధర్మరాజు సమస్య. కాని అంతా శ్రీకృష్ణుడే చూసుకుంటాడన్న ధైర్యంతో పాండవులు అరణ్యవాసం చేస్తున్నారు. ఈలోపు ఒకరోజు పాండవులకు పెద్ద సమస్య వచ్చింది. ఒకసారి దుర్వాస మహర్షి తన శిష్యులతో కలిసి దుర్యోధనుడు దగ్గరకు వచ్చారు. దుర్యోధనుడు ఆయనకు అద్భుతమైన ఆతిథ్యం ఇచ్చాడు. దుర్వాసుడు ఆనందపడ్డాడు. ఆ ఆనందంతో ఏం కావాలో కోరుకోమన్నాడు. ఈ వరాన్ని పాండవులను ఇబ్బంది పెట్టేందుకు వాడుకుందామనే ఆలోచన దుర్యోధనుడికి వచ్చింది. మమ్మల్ని ఆశీర్వదించినట్లే పాండవుల ఆతిథ్యం స్వీకరించి వారిని ఆశీర్వదించండి అని కోరాడు. పాపం, ఇది పాండవులను ఇబ్బంది పెట్టినట్టే కదా. అంత దుర్మార్గుడు దుర్యోధనుడు. దుర్వాస మహర్షి శిష్యులు 10,000 మంది. అంతమందిని తీసుకొని పాండవులు అరణ్యవాసం చేస్తున్న ద్వైతవనానికి వెళ్లారు. అది మిట్ట మధ్యాహ్నం కాబట్టి పాండవులు భోజనం చేసి విశ్రమిస్తున్నారు. అప్పుడే సరిగ్గా దుర్వాసుడు పాండవుల దగ్గరకు వచ్చాడు. ధర్మరాజు వారందరినీ ఆహ్వానించాడు. వచ్చిన వారిని భోజనం చేయమని అడగడం పద్ధతి కాబట్టి భోజనం చేయండి అని దుర్వాసుణ్ణి కోరాడు. ఆయన వెంటనే సరే అన్నాడు. కాని ద్రౌపదికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఒక్క మెతుకు కూడా ఇంట్లో లేదు. వీళ్లు చూస్తే 10,000 మంది ఉన్నారు. పాండవులు అరణ్యవాసం చేస్తున్నప్పుడు కృష్ణుడు వచ్చి ద్రౌపదికి అక్షయపాత్ర ఇచ్చాడు. రోజుకొకసారికి ఎంతమందికైనా ఆ పాత్ర కావలసిన పదార్థాలిస్తుంది. కానీ ఒక్కసారే. ఇప్పుడు పాండవులు అక్కడున్న మిగిలిన మహర్షుల భోజనాలు అయిపోయాయి. ఇప్పుడు అక్షయ పాత్ర మరి పనిచేయదు. మర్నాడే భోజనం వస్తుంది. అందుకే ద్రౌపది కంగారు పడింది. మళ్లీ ద్రౌపది కృష్ణుడిని స్మరించుకుంది. ఈ విపత్కర పరిస్థితి నుంచి కాపాడాలని కోరింది. వెంటనే కృష్ణుడు ప్రత్యక్షమయ్యాడు. వస్తూనే ఆకలి ఆకలి అన్నాడు. అంతటి పరమాత్మ ఆకలి అంటే పెట్టడానికి ఒక్క మెతుకు కూడా లేదే అని ద్రౌపది బాధపడింది. అక్కడ దుర్వాసుడికి ఎలా భోజనం పెట్టాలా అని ఆలోచిస్తుంటే, నువ్వు ఆకలి అంటూ పరాచకాలాడతావా స్వామీ అంది ద్రౌపది. ఆ అక్షయ పాత్రను కృష్ణుడు తీసుకురమ్మన్నాడు. ఆ పాత్రను ద్రౌపది తెచ్చింది. ఆ పాత్రలో ఒకచోట ఒక కూర ముక్క కనపడితే అది తీసుకొని నోట్లో వేసుకున్నాడు కృష్ణుడు. లోకమంతా తృప్తి చెందుగాక అని కృష్ణుడు త్రేయించాడు. అక్కడ నదిలో స్నానాలు చేసి వస్తున్న దుర్వాసుడు కంగారు పడ్డాడు. ఒక్కసారిగా అతను అతని శిష్యులు త్రేయించడం మొదలుపెట్టారు. ఆకలి తీరిపోయినట్టు, కడుపులు పగిలిపోతున్నట్టు వారికి అనిపించింది. ఇప్పుడు ధర్మరాజు దగ్గరకు వెళ్ళి భోజనం చేయలేం, భోజనం వద్దు అంటే పాపం. ఇక చేసేది లేక అటునుంచి అటే వెళ్ళిపోయారు దుర్వాస మహర్షి. అది కృష్ణలీల. కృష్ణుడు లేని మహాభారతం లేదు. కృష్ణుడు లేకపోతే పాండవులు లేరు. ధర్మం ఎక్కడుంటే అక్కడ కృష్ణుడు ఉంటాడు.
అలా దుర్వాస మహర్షి గండం గడిచింది. ఇది గడిచిన కొన్నాళ్లకు మరో ప్రమాదం వచ్చి పడింది. ఈసారి ద్రౌపదికి వచ్చింది ఆ ప్రమాదం. సింధు సౌవీర దేశాలకు రాజు జయద్రథుడు. ఇతను కౌరవులకు ఏకైక చెల్లైన దుశ్శల భర్త. అంటే ద్రౌపదికి జయద్రథుడు తమ్ముడవుతాడు. సింధురాజు కాబట్టి ఇతన్ని సైంధవ అంటారు. అతను సాళ్వరాజ్యానికి వెళుతున్నాడు. పాండవులు అరణ్యవాసం చేస్తున్న ద్వైతవనం నుంచే వెళుతున్నాడు. దారిలో పాండవుల కుటీరం అతనికి కనిపించింది. అక్కడ ద్రౌపది కనిపించింది. ఆమెను చూసిన వెంటనే సైంధవుడికి దుర్బుద్ధి పుట్టింది. అతను కుటీరంలోకి వచ్చినా ద్రౌపది తమ్ముడు వరుసే కాబట్టి రాణించింది. కాని వచ్చి రాగానే ఆమె మీద అత్యాచార ప్రయత్నం చేశాడు. నువ్వు నాకు తమ్ముడు అవుతావు, ఇది చాలా దారుణమని చెప్తున్నా నాకు వావి వరుసలు లేవు అంటూ ఆమెను లాక్కుంటూ వెళ్లి తన రథంలో పడేశాడు. సైంధవుడు అంత ఉన్మాది. ఊహించని ఈ ఘటనతో ద్రౌపదికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఈ సంఘటనను అక్కడే ఉన్న పాండవుల పురోహితుడు ధౌమ్యుడు చూశాడు. పరుగు పరుగున వెళ్లి ఈ విషయాన్ని పాండవులకు చెప్పాడు. వెంటనే భీముడు వాయువేగంతో వెళ్లి సైంధవుడి రథాన్ని అడ్డగించాడు. సైంధవుడితో వచ్చిన వారందర్నీ పాండవులు సంహరించారు. అతణ్ణి ఈడ్చుకుంటూ వెళ్లి ధర్మరాజు ముందు పడేశారు. వాణ్ణి చంపేయమంది ద్రౌపది. కాని ధర్మరాజు అంగీకరించలేదు. ఆడపడుచు భర్త కాబట్టి ఆమె కన్నీరు పెట్టడం మంచిది కాదని భావించాడు. ఇతణ్ణి దారుణంగా అవమానించి పంపించమన్నాడు ధర్మరాజు. అప్పుడు భీముడు సైంధవుణ్ణి దారుణంగా కొట్టాడు. అతని తల గొరిగారు. 5 పిలకలు పెట్టారు. మరణ సమానమైన శిక్ష వేసి అతన్ని వదిలేశారు. ఇకపై నువ్వు ధర్మరాజుకి దాసుడివి అని అతనితో చెప్పించారు. అలా జయద్రథుడి కథ ఇక్కడితో ముగిసింది. ఆ తర్వాత ఈ సైంధవుడే ఒకరోజు పాటు యుద్ధంలో గెలిచేలా వరం పొంది కురుక్షేత్ర యుద్ధంలో కీలక ఘట్టానికి కారణమవుతాడు. ఆ కథ ముందు ముందు వస్తుంది. ఇక్కడతో అరణ్యవాసంలో ఉన్న కొన్ని ఘట్టాలు ముగిశాయి. తర్వాత ఎపిసోడ్లో కర్ణుడు కవచకుండలాలు ఎందుకు దానం చేశాడు, యక్ష ప్రశ్నలు అంటే ఏమిటి, ఇవన్నీ తెలుసుకుందాం.